Welcome to A V news. Warangal జిల్లా ఆర్యవైశ్య మహాసభ సేవాదళ మహిళా ఆధ్వర్యంలో మజ్జిగ మరియు పులిహోర పంపిణీ కార్యక్రమం ఈ రోజు నుండి నిర్వహించారు. ఏప్రిల్ మే నెలలో ఎండల వలన వాహనదారులు చుట్టుపక్కల పనులు చేసుకునే హమాలీలు నిత్యం రద్దీగా ఉండే ప్రదేశంలో తాగడానికి చుక్కనీరు కూడా దొరకని పరిస్థితులు ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నాం. మేము గత నాలుగు సంవత్సరాల నుండి మజ్జిగ మరియు పులిహోర పంపిణీ చేస్తూ వాహనదారులకు, హమాలీలకు, చుట్టుపక్కల పనులు చేసుకునే కార్మికులకు మానవతా సేవా దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. జిల్లా వ్యాప్తంగా ఆర్యవైశ్యులు అనేక రంగాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులోనే భాగంగా ఈ కార్యక్రమాన్ని అధ్యక్షుడు దుబ్బ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరుగుతోంది. రాబోయే రోజులు మరింత ఉన్నతమైన సేవా కార్యక్రమాలు చేపడుతూ కార్మికులకు, వాహనదారులకు మంచినీటి సదుపాయాన్ని, భోజనం మరియు మజ్జిగ సదుపాయాన్ని నిర్వహిస్తామని తెలిపారు.
నీకు రిజల్ట్ నాకు తర్వాత నువ్వు ఏమైనా చేసుకుని నువ్వు తెచ్చుకుని ఇన్నర్ అట్లా తీస్తే మొత్తం అట్లా.
మజ్జిగ పంపిణీ మరియు పులిహోర పంపిణీ చేయడం జరిగింది. ఇందాక మా శ్రీనివాస్ గారు అన్నట్టు చాలా దిక్కులో ఎక్కడన్నా మేడారం కానీ అలాంటి కార్యక్రమాలు ఎక్కడన్నా జాతరలు జరిగే కూడా మా సంఘం ఆధ్వర్యంలో చాలా దిక్కులు మేము మజ్జిగ కానీ పులిహోర కానీ చాలా సేవా కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ మాకు ఈ సహకరించిన దాతలు మరియు మా సేవాదళ వాళ్ళు, మహిళా సంఘం వాళ్ళు మరియు యువజన సంఘం వాళ్ళు చాలా సహకరించడం జరిగింది. దాని వారి సహకారంతో, ఇలాంటి దాతల సహకారంతో ఇంకా మున్ముందు ఇంకా చాలా పెద్ద కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగించుకుంటాను. నా పేరు గంధ శ్రీనివాస్ గుప్తా. నేను వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి.
సభ ఆధ్వర్యంలో ఈరోజు అధ్యక్షులైనటువంటి దుబ్బా శ్రీనివాస్ గారు, వారి యొక్క కమిటీ మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లైనటువంటి వంగటి అశోక్ కుమార్ గారు మరియు ఇతర సభ్యుల సహకారంతో ఈ యొక్క వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం ఒక లక్ష మందికి పైగా వినియోగం జరుగుతుంది. ఇంతటి మంచి బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నందుకు వారిని మేము అందరం కూడా అభినందన తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, గతంలో ఉన్నటువంటి అధ్యక్షుల కంటే ఎక్కువ కార్యక్రమాలు చేయాలని కూడా వారికి చెప్పాము. మొన్ననే వారు కూడా అన్ని గ్రామాల మండలాలు కూడా ఉచిత ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా వెళ్ళి అక్కడ విస్తృతంగా పర్యటన జరిపి అక్కడ ఒక ప్రజల యొక్క మంచి చెడులు తెలుసుకొని ఇంకా జిల్లాను ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నిస్తున్నారు. వారి ప్రత్యేక అభినందనలు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘాలన్నీ కూడా ఒక తాటిపై ఉండి రాబోయే కార్యాచరణను ముందుకు తీసుకువెళ్ళాలి. మన జిల్లాలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని రాబోయే సమ్మక్క సారలమ్మ జాతర కానీ మన జిల్లాలో జరిగే మంచి ఉత్సవాలకు ఆర్యవైశ్య మహాసభ ఎటువంటి పాత్రలో సేవా దృక్పథంగా ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
మహాసభ వరంగల్ జిల్లా కమిటీ మరియు మహిళా విభాగం, యూత్ విభాగం, పట్టణ విభాగం, సేవాదల్ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వేసవి దృష్టిలో పెట్టుకొని మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. గత మూడు సంవత్సరాల కాడి నుంచి ఇక్కడ ఆర్యవైశ్య మహాసభ కార్యాలయం, దీన్ని ఆర్యవైశ్య మిత్ర బృందం అనేది, ఆ కార్యాలయం ముందే ప్రతి సంవత్సరం మజ్జిగ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక లక్ష మందికి తగ్గకుండా వేసవి కాలంలో ఈ ప్రాంతంలో ఉండబడే హమాలీ కార్మికులు కావచ్చు, రిక్షా పుల్లర్స్ కావచ్చు, ఆటో కార్మికులు కావచ్చు, బస్తీలో వచ్చిపోయే పాఠశాలలు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, అనేక మంది ఈ ప్రాంతంలో నిరంతరం జిల్లా నలుమూల నుంచి వచ్చే ప్రజలు మొత్తం కూడా ఇక్కడే ఉండే పరిస్థితి ఉంటుంది. అట్లా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ వేసవి బాగా పెరిగిపోతూ ఉంది. ఆ వేసవి పెరిగిపోతున్న తరుణంలో ఈ మజ్జిగ పంపిణీ చేయడం వల్ల ఈరోజు వాళ్ళకి కొంత ఉపశమనం కల్పించే అవకాశం ఉంటుందని చెప్పిన లక్ష్యంతో ఆర్యవైశ్యుల బ్రిడ్లోనే ఈరోజు సేవ చేయాలని చెప్పని దృక్పథం ఉంటుంది. ఆ పురస్కరించుకునే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మినిమం ఒక లక్ష మందికి తగ్గకుండానే ఈ వేసవి కాలంలో ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం, మజ్జిగ పంపిణీతో పాటు పులిహోర, అరటి పండ్లు ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు సిటీలో ఉండబడే, జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్యులు అందరూ కూడా వాళ్ళ బర్త్డే సందర్భంగా కావచ్చు, అదేవిధంగా మ్యారేజ్ డే సందర్భంగా కావచ్చు, దాంతోపాటు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం సంబంధించింది కావచ్చు, ఏదేమైనా అన్నిటి దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పెద్ద ఎత్తున దాతలు సహకరించి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు ఎవరో ఒక దాతగా ఈరోజు వచ్చేసి ఆ దాత ఈరోజు ప్రారంభించే పరిస్థితి ఈరోజు ఈ కార్యక్రమానికి ఉంటుంది. కనుక దీన్ని ఆర్యవైశ్యులందరూ కూడా ఇప్పటివరకు ఏ పద్ధతిలో అయితే మాకు సహాయ సహకారాలు అందించారో భవిష్యత్తులో కూడా అదేవిధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా ఈ వరంగల్ జిల్లాలో ఉన్న వైశ్యులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.